నమస్కారం, sultanabad news కి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
పేద ప్రజలకు సేవ చేయడమే మా ఫౌండేషన్ ముఖ్య లక్ష్యమన్నారు ఆదిత్య ఫిజియోథెరపీ డాక్టర్ ఆర్ఎస్ సతీష్ బాబు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని పేద ప్రజలకు సేవ చేయడం కోసం నూతనంగా అభయాంజనేయ స్వామి ఫౌండేషన్ను ఏర్పాటు చేశారు. గట్టెపల్లి గ్రామ పొలిమేరలో అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేసి నేడు అభయాంజనేయ స్వామి ఫౌండేషన్ను ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. అందులో భాగంగా సుల్తానాబాద్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో నిరుపేద రోగులకు పండ్లు, బ్రెడ్స్ పంపిణీ కార్యక్రమాన్ని చేశామని, రానున్న కాలంలో భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ ఉపాధ్యక్షులు సాయిరాం, ఫౌండేషన్ కోశాధికారి వీరస్వామి, ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. తమ ఫౌండేషన్ను ఆదరించాలని కోరారు.
ఓకే మాట్లాడండి.